Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. 2 డేస్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. రంజాన్ పండుగ వ్లాగ్. నెక్స్ట్ డే ఊరికైతే వెళ్ళాము. ఆ వ్లాగ్ రెండు అయితే మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా రంజాన్ పండగకి అయితే నమాజ్కి వెళ్ళడానికి వీళ్ళైతే రెడీ అయిపోయి వెళ్తున్నారు. చూసేయండి మీరు కూడా.
खाली सामने साके कुछ बिताओ, पीछे बच्चे ना दोनों को सामने बिताओ। ओके फिर मैं तेरे फ्रेंड रहा। हां ओके। मैं
सफी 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 सफी
फिर दोस्त तो हम मोल का है ना तीन पीछे बैठेंगे। ओके फिर चलो देता लो दादा का तू घर का पीछे
सफी अच्छा है सफी चू।
ఇంకా మేమైతే మార్నింగే నమాజ్ అది చదువుకున్నామండి. ఇంకా పని అంతా చేసుకోవాలి కదా. ఇంకా నైటీలో షిఫ్ట్ అయిపోయి పని చేసుకున్న తర్వాత వీళ్ళైతే నమాజ్కి వెళ్తున్నారు. ఇంకా నమాజ్కి అయితే పోటీ మీద వెళ్తున్నారు. మా పెదబాబుకైతే వాళ్ళ తాతయ్య గారు ఉంటే చాలండి, ఇంకెవరు వద్దు. ఇంకా ఇక్కడ వాళ్ళు ముగ్గురు పిల్లల్ని తీసుకొని మామయ్య గారు అయితే వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళిద్దరు కూడా వెళ్తున్నారు. బావగారు మా హస్బెండ్ కూడా నమాజ్కి అయితే వెళ్తున్నారు. ముందైతే ఇంట్లో ఫాతిహా చేసుకొని పరమాన్నం సగ్గుబియ్య పాయసం అంటారు కదా, అదైతే చేసుకుంటాము. ఫాతిహా ఇచ్చిన తర్వాత తినేసి ఖర్జూరా కూడా తినేసి వెళ్తారు. ఖర్జూరా ఇవ్వడం అయితే మర్చిపోయాం, మసీదులు అయితే తిన్నారంటండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా అక్కాయి ఫస్ట్ మేము కూడా తినేద్దాంలే అని చెప్పేసి ఇద్దరం అయితే వేసుకొని తింటున్నాము. ఇక్కడైతే మన సైడ్ షీర్ కుర్మా అనేది చేసుకోరు, ఇలాగ సగ్గుబియ్య పరమాన్నం పాయసం అంటారు, అదైతే చేసుకుంటాము. ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటారండి, ఎందుకంటే village కదా, చాలామంది వస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి. ఇక్కడైతే సగ్గుబియ్య పాయసంలోకి నెయ్యి వేసుకొని తింటారండి మా ఇంట్లో వాళ్ళు. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, మా అక్కయ్య నాకు కూడా వేసింది. ఇంకా మా సైడ్ అయితే ఇంకా అన్నయ్య కానీ తమ్ముడు కానీ అక్క కానీ చెల్లెలు కానీ నమాజ్కి వెళ్ళి వస్తారు కదా వీళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇలాగైతే ఎర్రనీళ్ళు తిప్పేస్తారు. ఆ తర్వాత వాళ్ళకి తోచినంత డబ్బులు అయితే ఇస్తారండి. ఇంకా మా పెదబాబు అయితే భయపడుతున్నాడు, ఇంకా నాకు వద్దు ఏందో చేస్తున్నారు, ఏందో వేసిద్ది నీళ్ళు వేసిద్ది నా మీద వద్దని ఏడుస్తున్నారు. ఏం లేమ్మా అంటే వాళ్ళ అత్తయ్య చెప్తే బాగా వింటారండి. ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే చెప్తున్నారు. ఇంకా అప్పుడు ఇది అక్కడ నిలబడతాను, నీకేం కాదు, నీకు భయం ఉండదు, నేను ఇక్కడే ఉంటానని చెప్తే అప్పుడు తీపించుకుంటున్నాడు.
బొట్టు నిచ్చక్క. అరే బొట్టు కదే, బొట్టు కదరా.
हाँ, हो गया। दीदी फेंक दे। फेंक दो। हाँ।
ఇంకా మా ఆడపడుచు అయితే బావగారికి మా హస్బెండ్కి కూడా తీశారండి. నేను కూడా వెళ్ళాను. మా నాలుగో బాబాయ్ పిల్లలు అయితే ఇక్కడే ఉంటారు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా ఇదే కదా, నన్ను అయితే తీసుకెళ్లారు. నేను కూడా మా పిన్ని అయితే నాకు శారీ అయితే పెట్టిందండి. ఇంకా శారీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు మా నాన్నగారు కూడా వచ్చాను, వీడియో అయితే తీయలేదు.
फेंक दो। हाथ डालो। हाँ। काढ़ो। सामने का।
నంగుడు నంగుడు.
हाँ, बड़ा ऊंचे है।
మా బావ వాళ్ళ పాప, ఆడపడుచు వాళ్ళ పాప సేమ్ డ్రెస్ వేసుకున్నారు. మా పిల్లలు ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకున్నారు. ఇంకా మా బావ వాళ్ళ అబ్బాయి ఒక్కడు వేరేగా కొంచెం స్పెషల్గా ఒక డ్రెస్ అయితే వేసుకున్నారు. ఫ్యామిలీ ఫోటో కూడా తీయము, అది కూడా మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా నెక్స్ట్ డే చెన్నై కూడా వచ్చేసామండి. వీడియో అయితే తీయడం కుదరలేదు, ఇంకంత ఓపిక కూడా లేక నేనైతే తీయలేదు, చూసేయండి. అయితే వచ్చేసాము. వస్తా వస్తా మా అత్తగారి ఇంట్లో నుంచి ఫస్ట్ టైం అయితే ఇన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే చూసేయండి. మరి వచ్చిందంటే ఫస్ట్గా ఏం గుర్తొస్తాయి? పికిల్స్ కదా, ఇంకా పచ్చళ్ళు కదా. నేనైతే ఏం పచ్చడి తీసుకొచ్చానని మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి టమాటా పచ్చడి. ఇది వచ్చేసి మా పిన్ని అయితే ఇచ్చింది. ఇది వచ్చేసి మ్యాంగో పచ్చడి, మామిడికాయ పచ్చడి అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మేమైతే పచ్చళ్ళు తక్కువ అండి తినము. పోయినసారి తెచ్చుకున్న పచ్చళ్ళే ఇంకా ఉన్నాయి మా ఇంట్లో, అయితే తినమండి పచ్చళ్ళు. మా హస్బెండ్ అయితే అస్సలు తినరు, నేనన్నా అప్పుడప్పుడు తింటాను కానీ మా హస్బెండ్ అస్సలు తినరు. ఇంకా ఎందుకని చెప్పేసి రెండే తీసుకొచ్చాను. పండుమిర్చి పచ్చడి ఉంది, చింతకాయ పచ్చడి ఉంది నా దగ్గర, వద్దని చెప్పాను. నేనైతే తీసుకొని రాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, నీట్గా చాలా బాగుంది. ఎందుకులే అని తీసుకోలేదు, తినపోయినప్పుడు ఎందుకండి తీసుకోవడం, అందుకని నేనైతే తీసుకొని రాలేదు. ఇవి వచ్చేసి ఎండుమిరపకాయలు, ఇంకా నెయ్యి, ఇది వచ్చేసి కారం. మామయ్య గారు అయితే తీసుకొని వచ్చారు మిరపకాయలు, కారం అది పట్టించేశారు. పచ్చడి కూడా మామయ్య, నేనైతే అసలు ఎప్పుడు తీసుకొని రాను మామిడికాయ పచ్చడి, మామయ్య గారు తీసుకెళ్ళు తీసుకెళ్ళని మామిడికాయలు అయితే వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట. ఇంకా అందుకని చెప్పేసి పెట్టేశాము. చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే. ఇది వచ్చేసి నెయ్యి, మా హస్బెండ్ వాళ్ళ మామయ్య గారు అయితే తీసుకొచ్చారు, అంటే బాబాయ్ అవుతారు నాకు. ఇంకా వాళ్ళు అయితే తీసుకొని వచ్చారు.
ఇది వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి కూడా చాలా తక్కువ, మా పిల్లలు తినరు. ఇంకా అరసోడు ఏమో నెయ్యి అయితే ఉంది, తీసుకొని వచ్చారు. ఇవి వచ్చేసి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కారం అది చేసుకుందాంలే అని చెప్పేసి ఎండుమిరపకాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా బ్యాగ్ వచ్చిన కాడ నుంచి ఓపెన్ అయితే చేయలేదండి, హెల్త్ బాగోలేక. ఇంకా జర్నీ చేశానంటే నేనైతే 2 డేస్ దాకా లెగవనండి, ఇంకా అలాగే పడుకుంటూ ఉంటాను, నిద్ర వచ్చింది. ఇక్కడ నుంచి వెళ్తాను కదా ఊరికి, అక్కడ అసలు నిద్రే రాదు. అక్కడ నుంచి ఇక్కడికి వస్తే మాత్రం ఫుల్ నిద్ర వచ్చింది నాకైతే. ఇంకా ఏం తెచ్చాను అనేది చూపిస్తాను. నేనైతే ఇక్కడ చింతపండు అండి, ఇది చింతపండు అయితే తీసుకొచ్చాను. అలాగే బావగారికి చెప్తే ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే దొరకదని చెప్పాను మా బావగారికి. ఇంక మా బావగారు అయితే 4 కేజీలు ఏమో ఇడ్లీ రవ్వ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అది కూడా బ్యాగ్లో అయితే పెట్టేసుకొని వచ్చాను. ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే బియ్యంతో చేస్తారు కదా, నాకు అంతగా నచ్చలేదండి. మాకు ఇడ్లీ రవ్వే అలవాటు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇడ్లీ రవ్వ అయితే తీసుకొని వచ్చారు బావగారు. ఇంకా నేనైతే బ్యాగ్లో పెట్టేసుకొని వచ్చాను. చింతపండు కూడా ఇది వచ్చేసి చెట్టు అయితే కోసుకొని వచ్చారంట బావగారు చింతకాయలు. ఇంకా చింతపండు ఇంకా ఆ రోజు చూపించాను కదా మీకు. విత్తనాలు తీస్తున్నాం నేను, అక్కయ్య, మామయ్య గారు కూర్చొని. ఆ చింతపండు అండి ఇది ఇంట్లో అయితే చాలా ఉంది. ఇంకా నాకు కూడా తీసుకెళ్ళమన్నారు, అందుకని నేను కూడా తీసుకొని వచ్చాను. 1 కేజీ దాకా అయితే ఉంటుంది. ఇంకా అసలు లగేజ్ తీసుకురావడం నాకు మా హస్బెండ్కి అయితే అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు. ఫస్ట్ టైం అంటే ఇంత లగేజ్ అయితే తీసుకొని వచ్చాము. అసలు మేమైతే ఇంట్లో నుంచి ఏం తేము, తక్కువ, చాలా తక్కువ. ఇక్కడ నుంచే దొరికినా దొరకపోయినా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. ఈరోజైతే ఇంకా ఏదైతే అదైందని చెప్పేసి మామయ్య గారు తీసుకొని ఉంచారు, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటున్నారని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే వచ్చాము. ఫస్ట్ టైం అండి నేను తీసుకురావటం. ఇలా ఈవినింగ్ కొంతసేపు ఆడుకున్న తర్వాత ఇంట్లో రేషన్ సామాన్ అనేవి ఏం లేవండి. ఇంకా షాప్కి అయితే కిరాణా షాప్కి వెళ్ళాము. ఇంకా లిస్ట్ ఇచ్చేస్తే తనే తీసుకొని వస్తాడు కదా అని చెప్పేసి నేను పిల్లలైతే వెళ్ళిపోయాము. లిస్ట్ ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా వ్లాగ్ అయితే తీయలేదండి. ఆ తర్వాత మా హస్బెండ్ అయితే గుర్తు చేశారు. తీసుకొని వచ్చిన తర్వాత రేషన్ సామాన్ అన్నీ సర్దేశాను. ఇంకా కొంచెం ఉన్నాయి. మా హస్బెండ్ గుర్తు చేశారు, వీడియో తీయవా అట్లాగే ఉన్నాయి అవి అని. అయ్యో గుర్తు లేదని చెప్పేసి అప్పుడు తీసాను. కొన్ని అయితే సర్దేశాను. పప్పులు దినుసులు అవి ఉన్నాయి కదా, మినపప్పు కందిపప్పు అవి పంచదార అవన్నీ సర్దేశాను.
ఇవి కూడా సర్దేస్తున్నాను, ఇవైతే తెప్పించానండి. ఇంకా ఇదే అండి ఈరోజు వ్లాగ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.